పుష్పలో హీరో ఎవరు?
pushpa hero pushpa Allu Arjun.
Allu Arjun. Hero ఏం చేయాలో అసలు? మంచి పనులు చేయాలా, చెడ్డ పనులు చేస్తాడా?
మంచి పనులు చేస్తాడు.
కానీ ఇందులో ఏం చేశాడు?
దేనిలోనే
పుష్పలో
పుష్పలో మంచి చేశాడు.
ఏ ఏ మంచి చేశాడు చెప్పు.
పుష్ప టూలో అయితే
ఆ,
ఒక అమ్మాయిని రక్షించాడు.
ఆడపిల్లని
ఉమ్.
రాగను.
రక్షించాడు.
ఆడపిల్లని రక్షించాడు. ఆ,
మరి పెద్ద ఫైటింగ్లో అయితే జాతరలో చేసాడు. తర్వాత ఏమో తీసిపోయి చేస్తే కొట్టేసాడు శుభ్రం.
ఉమ్, ఉమ్. మరి దొంగ సరుకు పట్టుకెళ్ళిపోతున్నాడు ఎందుకు?
దొంగ చొరక అది దాంట్లో చెప్పారు.
ఆ, ఎర్ర ఎర్రచందనం
ఎర్రసన్నం ఎర్రసన్నం కాదు ఎర్రసన్నం ఎర్రసన్నం కాదు
ఎవరు?
దాంట్లో
మరి నిజంగా కాపాడలేదు కదా అలాగైతే.
కా కాదు. ఆ, అది కాదురా, ఎర్రచందనం పట్టుకెళ్ళిపోతున్నాడు కదా, మరి అలాగే పట్టుకెళ్ళకూడదు కదా.
అది ఆడు మరి ఆగు చెప్పడం. అది నిజంగా కాదు మరి అంటున్నాడు.
అదే.
ఆ దాంట్లో అలా చెప్పారు మా బాబు.
ఆ, ఎర్రచందనం పాపం పట్టుకెళ్ళిపోయి మళ్ళీ నా పోలీసులు ఎక్కడా దొరికిపోతామని చెప్పి అడవుల్లో నుంచి నీ వా అడవుల్లో నుంచి ఆ పెద్ద పెద్ద రేవుల్లోంచి తీసుకెళ్ళిపోతున్నారు కదా, అదెందుకు?
పైకి తీసుకుపోతున్నారు.
ఆ శక కొత్తగొడికి ఆ శక కొత్తగొడికి అడు
రండి రండి.
డూప్లికేట్ చేస్తాను తెచ్చుకొని అది ఎద్దుల బండి అసలే నిజంది.
కాదురా, ఆడు ఎడ్ల బండి కూడా పట్టుకెళ్ళిపోయాడే.
ఒక్కదాన్ని పెట్టుకున్నారు అంతే.
ఉమ్?
లారీ మాత్రం తుపుక్ తుపుక్ చేయడు. వాళ్ళకి ఏం దొరకలేదు కానీ
అయినా అయినా ఆ- అప్పుడు అల్లు అర్జున్ అలా దొంగ సరుకు పెట్టుకెళ్ళడం తప్ప కదా.
తప్ప
మంగళ సీను గాడికి అమ్మితే టన్నుకి యాభై లక్షలు.
అదిరా, బాగా ఒప్పుకున్నావు. మరి హీరో అనేవాడు ఏం చేయాలో చెప్పు.
మంచి చేయాలి.
ఒక మాట అంటాడు కదా, నా తొక్కలో సీఎం ఏంటంటాడు?
అది ఎవరినన్నా అన్నాడురా అరవింద్, నా తొక్కలో సీఎం అని.
చంపేశాడు పొడిచి
ఆ.
ఆ,
వాళ్ళ తాతని తాతని
చెప్పు.
వాళ్ళ తాతయ్యనా? వాళ్ళ తాతయ్య ఏం చేశాడండి?
మరి ఆ అల్లు అర్జున్ పుష్పలోను చీర కట్టుకున్నాడు కదా, ఎందుకు కట్టుకున్నాడు అలాగా?
అది
అది అవది బద్దు పుష్ప అయింది.
స్వస్మత అయిందని అలా ఆవిడ
పుష్ప తోడబెట్టరు.
పుష్ప
ఏంటంటే అలా అలా ఆవిడ.
నీళ్ళు తెచ్చుకున్నవి.
ఓయ్
వాళ్ళకి ఆడపిల్ల పుట్టాలని చేశాడు.
ఏ అరవింద్ గట్టి సినిమా.
ఉమ్, అంతే అంతే.
అలాగే అత్త అడవులు పుడతారు అరవింద్.
తెలుసు వాళ్ళు వాళ్ళ కోరిక వాళ్ళదే.
ఏ అబ్బాయి ఇష్టం
స్వామి, మళ్ళా ఫీలింగ్స్ వస్తాయి స్వామి.
ఏంది?
మరి ఆ అబ్బాయి ఇష్టం ఉండదు వాళ్ళకి. అబ్బాయి
వాళ్ళు వద్దన్నారు కాబట్టి ఆడపిల్లలు
మరి ఇంకొకటి ఆ, ఇది పాపం శాఖవత ఏదో అన్నా కదా పేరు, సి
సీకే
సకవత్
కుక్క టన్ను ఎర్రచందనం కావాలి.
శాఖవత. ఆ- ఆడు పాపం స్నానం చేస్తున్నాడా?
చిక్కబత్
ఆ స్నానం కాదు, అది ఏంటి ఆడు, ఆ పాపం ఆడు స్నా స్నానం చేస్తున్నాడు కదా.
కాదు, టాయిలెట్ వేసేస్తాడు కదా స్విమ్మింగ్ పూల్ అని.
స్థానం కాదన్నారు బాబు సింగపూర్లోను.
నేనెందుకు స్విమ్మింగ్ పూల్లో జంప్ చేశాను?
ఆ,
అని సారీ సారీ అన్నారు కదా, ఆయన చూప పెట్టాడు కాబట్టి గుద్దేశాడు కోరుతుంది. గుద్దేస్తే ఆయన కింద పడిపోతే వచ్చేసాడు.
అంత చూపి ఏం పెడతాడు?
పాపం కాదురా, ఆడు అలాగే చేయొచ్చు అసలు ఆడి మీద.
ఆ వాటర్ ప్యాకెట్లు
నువ్వెంత నిచ్చో
నేనే పెట్టేసాను.
ఆడు వాటర్ ప్యాకెట్ గాడు అంతలాగా అరిచేసాడు ఆడు.
తాను చేయించారు వాళ్ళ వాళ్ళు. మళ్ళీ వస్తున్న నీళ్ళే
నీకు స్మెల్ వస్తుందా?
స్మెల్ ఎందుకు వస్తుందండి?
తినేసి కొన్ని నీళ్ళు వచ్చారు.
అద- అదంతా చూపించకపోయాను, బాగా చెప్పారు. తర్వాత పుష్పలో ఎన్ని లారీలు ఉంటాయి?
ఒక
వెయ్య
ఒక ఇరవై
వెయ్యి ఉంటాయా? ఒక వెయ్యి ఉంటాయా?
ముప్పై ఐదా?
ఓ మూడు లక్షల లారీలు ఉంటాయి.
మరి నాకు తెలియ అడుగుతున్నాను, అల్లు అర్జున్ అంటే నేను డబ్బులు సోఫా సోఫాలోను వాటిల్లోను వీటిలోను బోల్డంత డబ్బు పెట్టేసేవాడు కదా, అది నిజమేనా?
ఐదు
డూప్లికేట్ నిజమే మనకేం తెలుసు.
దేవుడిది
కుప్పరాజు గారు.
అ-
అవి దాన్ని కొట్టనకి వెళ్తారా, ఆడిపండి పెట్టిపోతాడా?
అవును, అక్కడ
ఆ హెలికాప్టర్ నుంచి కన్నం ఉంటుంది, పెద్ద కన్నం, అది తెస్తాడు.
అక్కడ డ- అక్కడ డ- డబ్బు చూపించట్లేదు, సోఫా సోఫా సెట్ చూపిస్తున్నాడు.
మరి డబ్బులు పైనుంచి వస్తున్నాయి కదా, అది తూలు పడితే ఆ హెలికాప్టర్ వల్ల డబ్బులు ఎగురుతున్నాయి కదా.
ఆ, ఆ, అయ్యా. ఉమ్,
అది రీజన్ డబ్బేనా అరవింద్?
Duplicate duplicate.
నీకు ఆడ ఆడపిల్ల ఏమవుతుంది నీకు ఎందుకని?
నువ్వు ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? అల్లు అర్జున్ అదే చిన్నాయన చిన్నాయన అంటుంది కదా, ఆ అమ్మాయి ఎవరు?
అమ్మ
ఆ తాతయ్య
ఆ చిన్న
ఆయన గాన రాకుండా ఉంటే ఏమైంటుందో తెలుసా నీకు?
వాళ్ళ చిన్న కాదు
మీ చిన్న అంటే ఈడు.
సినిమాలో
మాయ మాయ మాయ
ఉమ్.
సినిమాలో చిన్ననా?
మాయ మాయ వస్తుంది.
అర్జు అల్లు అర్జున్ జుట్టు కింద వరకు ఇలా ఇలా పెంచుకున్నాడు కదా, ఎందుకంటావు ఆ సినిమాలో?
అయ్యే సినిమా తీనాక
ఒక సినిమా తీనంటే జుక్కు అంతా తీసేసాడు.
మరి దించేసాడు, ఇదంతా దించేసి ఇంకో సినిమా తెస్తాడు. అప్పుడు పుష్ప పార్ట్ త్రీ చేస్తాడు.
ఆహా. ఇప్పుడు అక్కడ బాంబు పేలుతుంది కదా, అక్కడ ఆ అల్లు అర్జున్ చచ్చిపోయాడంటావా లేదా?
లేదు,
తెలియదు, ఇంకా పార్ట్ త్రీలో చూపిస్తాడు.
అదా
పార్టీ పార్టీలో బాబు పార్టీ,
వాళ్ళ అబ్బాయి కొడతాడు, వాళ్ళ అబ్బాయి ఆడదో కొడుతుంది.
ఇది ఇది నా మొగడంటే.
పు- పుడుతుందా?
ఆ పార్టీయే చెబుతుంది.
పుట్టేసి నీ పుట్టేసి నీ పేరు తీసుకుంటుందా?
నా పేరు
అది వింది
అరవింద్ అనే పేరు పెట్టుకుంటుందా? ఏ,
అభినేత్రి
అందులో రష్మిక మందన బాగా చేసింది అరవింద్
హీరోయిన్
హీరోయిన్.
బాగా
బాగా బాగాలేదు. ఆమె
ఏంటి బాగోలేదు అంటున్నాడా?
వచ్చేసింది. ఆ పాట వచ్చింది, కిస్ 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 కిస్. ఆమె బాగుంది.
ఓ
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో దెబ్బ.
ఓరు బాబోయ్, ఇంక రష్మిక మందన చచ్చిపోద్ది ఇంకా ఈ వీడియోతో.
రే రే కాదు, నీకో నీకేమైనా నచ్చింది అందులో సాంగ్స్లో?
అదే
అమ్మ పను
అన్న ఫోన్
అమ్మ
అన్న ఫోన్లో దాంట్లో లేదు కానీ
అరపూర్ణ కోసం వద్దు కానీ.
ఆడు చెప్తున్నాడు ఎవరు ఎవరు లక్ష్యం చెప్పరు నీకు అందరూ ఎవరు నచ్చారు?
ఎవరు అది కిస్ కిస్ సాంగ్ వేసింది,
అమ్మ
అమ్మా
ఇద్దరు కిస్ కిస్సే
Thank you, thank you so much.
ఇంకా నిజంగా నచ్చ
కిస్ కిస్. మరి ఆ, ఇదేంటి తర్వాత అది ఆరింటికోసారి మూడింటికోసారి ఆ సాంగ్ నచ్చలేదా మీకు?
బాగా నచ్చింది.
అది పాటని అది అది నంతర
ఉమ్,
కాదురా. ముందు అల్లు అల్లు అర్జున్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుంటానంటే ఎందుకు ఎందుకు వద్దంటాడు ఎమ్మెల్యే?
నా నచ్చద పాట చేసేది. ఆ ఇష్టం లేదు.
ఆ డ్రెస్సులు లేకపోతే అప్పుడు పుష్ప కూడా చైన్ ఎత్తాడు, ఓ చైన్ మెల్లని తీసి ఎత్తాడు.
ఆ.
అలా అప్పుడు పుట్టినరోజు కిస్ సాంగ్ ఎత్తాడు కదా, అప్పుడు ఫోటో తీన వస్తాడు.
అవి కిస్ అని చెప్తాడు.
ఆ చైన్ ఉంచి అప్పుడు కిసక్క అంటాడు, కిసక్క అంటాడు.
కిస్ అంటాడు, కిస్ అంటాడు.
ఈ కిసుక్కును వదులుతలేదు రోయలు.
ఒరే ఏంటి మీకు రష్మిక మందన కంటే కిసిక్ సాంగ్ నచ్చిందా? కిసిక్ పోలే, శ్రీలీల మిమ్మల్ని చూసి మెచ్చుకుంటది.
మీకు రష్మిక మందన కంటే శ్రీలీల సాంగ్ నచ్చింది.
ఆహా, రష్మిక మందన కంటే శ్రీలీల నచ్చింది మీకు.
అన్న పోయి నాకు
అది
అదే
ఇచ్చింది బాగా.
బాగా అది బాగా వేయలేదు.
అన్న. ఆ,
ఆ దొంగ ఆరింటికి వచ్చారు కదా వాటికి.
అదిరా బాగా చెప్పు.
అక్కడ
పాస్ చేసేసారు బాగాలేదు.
ఆ దాంట్లో అది ఆడ అది అత్త బాగుంది కిస్ కిస్ సాంగ్లో ఉంది.
అక్కడ కూడా
అమ్మా.
కిస్ కిస్ సాంగ్ వేసింది అత్త బాగున్నాయా సాంగ్స్ అన్ని? చెస్ నీకున్నా అసలు.
తర్వాత అసలు
కాదు, నా తీసాడు
నువ్వు నోటి నుండి చూసేటి నోటి నుండి చూసేటి.
అరే గంగోరెనుక తల్లి సాంగ్ వస్తుంది కదా, యాక్టింగ్ బాగా చేశాడు అల్లు అర్జున్.
మాట్లాడుతాను.
ఏ
అది
ఆ కష్టపడింది నేను చూసాను.
చిన్న చెప్పారు, చిన్న నువ్వు చెప్పారు చిన్న ఎలా ఎలా చేశాడు అల్లు అర్జున్ చెప్పు చిన్న చెప్పు మాకు.
ఇది
చిన్న చిన్న డ్యాన్స్ అల్లు అర్జున్ ఎలా చేశాడు?
డైలాగ్
అమ్మ అమ్మ
గంగోరెనుక తల్లి మోగాళ్ళు గట్ట వేస్తారు కదా,
వన్ టూ త్రీ స్టార్ట్.
అమ్మో తెలుసులే.
నువ్వు చెప్పరు అరవింద్ వాళ్ళు చెప్పే పర్లేదు. అది వేస్తాడు లేచాడు లేచాడు లేచాడు. అది
నువ్వు నువ్వు
కింద పుజేరు చెట్టి
అమ్మా.
ఓరు బాబోయ్ వాడే సేమ్ వేస్తున్నాడు
ఓ ఇలా తిరుగుతాడు కదా కింద నేల మీద తిరుగుతాడు, అది తిరుగు. టేం, టే,
బాబోయ్.
అమ్మా, బాగా చేసాడు, సూపర్.
కానీ సూపర్ అని
ఆ స్టెప్ తిప్పాడు చూసావు, అది కేక. ఆ, ఇంకా పుష్- బాగా తిప్పాడు.
అది ఎలా తిప్పాడు ఇప్పుడు భలే తిప్పాడు
ఆ పుష్ప నుంచి ఆ, ఇంకా ఏమన్నా అడగాలనుకుంటున్నా మనకి? ఆ, ఆ, ఉమ్.
కాదురా. లాస్ట్కి వాళ్ళ అన్నయ్య ఎవరు వస్తారు కదా వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇంటికి వచ్చి సారీ చెప్తే ఎందుకు సారీ ఎందుకు చెప్తాడు వాళ్ళ అన్నయ్య?
ఆ ఇంటి పేరు అవ్వలేదు కాబట్టి.
ఏంది అట్ట సుత్తున్నావు? అబ్బాయిని లోపలికి రమ్మను. మోహన రాబ్బా, రా.
వాళ్ళ ఇంటి పేరు ఏం పేరు ఎందుకని?
మొల్లటి.
బాబోయ్ ఓడి
ఓ.
బలెత్తి మంతి కాదు
బాబోయ్ మామూలుగా చూడలేదు సినిమాడు. ముల్లెట్టులు నీకేమవుతారా?
నాకేమవరు,
బలెత్తి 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 బండి బలెత్తి.
ఆ, కా- కాదు అసలు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడా? వాళ్ళ అన్నయ్య అసలు మారేవాడు కాదు కదా, ఎందుకు మారేవాడు కాదు?
వాళ్ళ పిల్లల్ని కాపాడాడు కాబట్టి.
ఆహా.
ఒక మాట అప్పుడు నాకు
అందులోనూ కేశవ ఉన్నాడు కదా, కేశవ పుష్పకి ఏమవుతాడు?
కేసరే
కేశవ
ఆ,
పెన్సు పుస్తకాన్ని నచ్చేదారు.
వాళ్ళ వాళ్ళ స్నేహితుడు.
ఉమ్. స్నేహితుడు. తర్వాత అల్లు అర్జున్ ఎక్కువ డబ్బు సంపాదించేసాడు కదా పుష్ప టూలోను, ఎలా సంపాదించాడు అసలు అది?
సినిమా పెద్ద కష్టపడాడు కాబట్టి.
ఉమ్.
ఓకే అయితే ఇంకా అసలు అందులో డౌట్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు అడిగే చూడు, ఇప్పుడే గుర్తుపెట్టుకో, వాళ్ళు చెప్పేస్తారు.
సరే అయితే అందులో డౌట్ అని.
ఎందుకంటే బాగా పుష్పలో బాగా కనెక్ట్
ఒరే గుండోడికి గుండు గించుకుంటాడు కదా, ఆయన పేరేం పేరు?
సెకవాత్
శేఖవతి. గుండె ఎందుకు గించారా?
ఆడు సినిమాలో దించారు. ఆయన గుండు కాదు బాబు, గుండు కాదు బాబు.
అదే
కా కాదు ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ హాఫ్లోనూ అసలు అల్లు అర్జున్ మీద ఆ, అదే ఈ గుండుగాడు ఉన్నాడు కదా, ఆ గుండుగాడికి ఎందుకు అసలు కోపం పై- కోపం వచ్చింది
అదే సినిమాలో ఎందుకు తీయించ- తీయించారు?
దేనిమైనా
అల్లు అర్జున్ అంటేని?
అది అది పెట్టుకున్నాడమ్మా ఎర్రసంద్ర.
కట్టలు
ఆ, అదిని తర్వాత ఇంటర్వెల్కి ఏదో పడుతుంది కదా అన్ని
పైకి
మొత్తం బట్టలన్నీ ఇప్పించేస్తాడు ఆడు.
నీళ్ళు పొడిసి
అది పుష్ప పార్ట్ వన్.
వన్ వన్
బ్రాండ్ అనేది బట్టల్లో ఉండేది కాదు, బతకడంలో ఉంటది.
ఆడ పెళ్ళికి ఏమో బై ఇది ఇప్పేసి నిక్కర్లో నిక్కర్తో వెళ్తాడు ఇంటికి. పోయి వాళ్ళ అమ్మ ఎంత ఫోన్ చేసినా వెళ్ళడు. అప్పుడు ఆ చట్నీ ఇలా కొట్టేసి పుల్ల విసిరేస్తాడు, కాలిపోద్ది. అప్పుడు ఇంటికి వచ్చేస్తాడు. ఆడు ఇలా కాల్ చేస్తాడు కదా, అప్పుడు ఇలా అంటాడు.
బ్రాండ్.
బ్రాండ్ బ్రాండ్
బ్రాండా.
అప్పుడు అప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు బుల్లెట్ పెన్ మీద ఇలా కడేసుకుంటాడు. కడేసుకొని వచ్చి లోడు పో వస్తానే ఉంటుంది, పోయి లోడు పోతానే ఉంటుంది.
మరి పుష్ప త్రీ స్టోరీ ఏమైనా మీకు చెప్పగలరు మీరు? పుష్ప త్రీ ఏమవుతుందని, ఎలా ఉండబోతుందో?
ఎలా ఉండబోతుందో మీరు చెప్పగలరా?
చాలా ఇది ఎలా ఉందో అది కూడా ఇంకా పెద్ద ఉంటుంది.
మరి ఎందుకురా తీయడం ఇంకా?
ఆ, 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 అస ఆ, ఆ, ఆ,
చెప్తున్నామయ్యా. ఏందా నీళ్ళు వేసుకున్నారా నీళ్ళు వేసుకున్నారా అమ్మాయి అంటారు.
ఉమ్.
ఆ ఉందే ఆ పిల్ల కూర్చున్నట్టు మినీ పార్టీలో అది చూపిస్తారు
సేమ్ పుడుతుందా అమ్మాయిలాగా? ఉమ్.
ఆ, అరవింద్ నువ్వు చెప్పు ఏమవుతుంది త్రీ, పుష్ప త్రీ తర్వాత?
పార్టీలో.
పుష్పగిరి ఇంకా చూడలేదమ్మా, పుష్పగిరి ఇంకా చూడలేదమ్మా.
ఏ?
ఈ పుష్ప టూలు ఎలా చేశారు, కేకులు పెట్టడం చాలా గట్టి గ్రాండ్గా చేశారా.
ఉమ్,
ఆ.
సినిమా థియేటర్ పార్ట్ త్రీలు కూడా అలా చేస్తారు.
ఉమ్.
ఉమ్, హిట్ అవ్- హిట్ అవుతుందా త్రీ కూడా?
నువ్వు కట్ చేసేవారు ఎంత కేకు?
ఉమ్, సరే అయితేనే.
సరే అయితే మరి.
ఆ, మీరు ఇద్దరును నువ్వు ఒక డైలాగ్ చెప్పాలి, దమ్ముంటే పట్టుకోరా. ఆ డైలాగ్ చెప్పేస్తే వీడియో ఎండ్ చేస్తాం, మిమ్మల్ని విడిచిపెట్టేస్తా.
దమ్ముంటే పెట్టి రసక వస్తా
పట్టుకుంటే వదిలేస్తారు చిందుకే.
మళ్ళీ పొద్దున్న గొడ్డలేసి
కూలీగా పోతారని నేను అడుగు చేశాను.
మీరు కూడా దమ్ముంటే పెట్టి వరుసగా వస్తా పెట్టుకుని రోజులతో సింటి కట్టు మళ్ళీ పొద్దున్న నా గొడ్డలేసి కూలీగా పోతాండ్ర అడుగుకేసి కూలీగా పోతాండ్ర.
టన్ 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 టన్.
నాడు
అదే ఆ. సరే, నువ్వు ప్రభాస్ ఫ్యాన్ అన్న కదరా?
నీకు నెక్స్ట్ బాహుబలి తర్వాత.
తగ్గేదిలే.